పోతారు. రేపు పొద్దున్న కలిసిన ప్రధానమంత్రి గారిని వారికి తెలియజేస్తాను.
Last
మన దగ్గర ఇంకా ఎంత
సార్, ఈ పోలవరం
government matching grants
percentage
project గురించి ఏమైనా డిస్కషన్ వచ్చింది సార్?
లేదు, నేను మాట్లాడలేదు, ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారే మాట్లాడతారు.
sir last government matching grants ఇవ్వలేదు కాబట్టి అవన్నీ మురిగిపోతాయి, మళ్ళీ కంటిన్యూ చేస్తారు.
లేదు, అవి ఉన్నాయి, వాళ్ళు అదే చెప్తా ఉన్నారు, వాళ్ళు వాడలేదు. అందుకనే కదా ఈరోజు అంటే మనకి నైతికంగా కూడా బలం ఉంది. కాకపోతే ఏంటంటే గత ప్రభుత్వం చేసిన ఈ వార తప్పులన్నీ మనకి వారసత్వంగా వచ్చినాయి. అది వాళ్ళు చేసిన తప్పులకి ఈరోజు మనం మాట పడాల్సి వస్తుంది, మాట పడుతున్నాం ఎందుకంటే ప్రజలకి ఇచ్చిన ఇది.
ఎప్పటి నుంచి మొదలు పెడతారు సార్ మళ్ళీ ఇది
ఇంకొక ఆల్రెడీ మనం స్టార్ట్ ఇంకొక రెండు మూడు వారాల్లో దీనికి కంప్లీట్ డీటెయిల్ ఒకటి చేస్తున్నాం. జేజేఎంకి సంబంధించి డిపిఆర్ కూడా ఒకటి చేయాలి. ఇవన్నీ ఒక రెండు మూడు వారాల్లో అయిపోద్ది అనుకుంటాం.
ఇంకా ఎంత పర్సెంటేజ్?
ఇంకెవరెవరిని కలుస్తారు సార్ మీ ట్రిప్లో?
ఇవాళ
ఈరోజు అంటే మన వైస్ ప్రెసిడెంట్ గారిని కలుస్తాను సాయంత్రం, అలాగే రైల్వే మన మినిస్టర్ గారిని కలుస్తాను, ఫైనాన్స్ మినిస్టర్ గారిని మన నిర్మలా సీతారామన్ గారిని కలుస్తాను. ఇంకేమన్నా
ప్రధాని
లలన్ సింగ్ గారిని కూడా పంచాయతీరాజ్
పంచాయతీరాజ్ పంచాయతీరాజ్.
ఇప్పుడు ఉందా మనకి ఇంకా ఒక ఫైనలైజ్ చేసినట్లయితే చెప్తాను.
ఏంటి సార్, ప్రధాని గారితో ప్రధానంగా ఏ అంశాలను ప్రస్తావించబోతున్నారు సార్ రేపు ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు?
ఒకటి జల జీవన్ మిషన్ మీద ముఖ్యంగా ఉంటుంది. అంటే ఎందుకంటే ప్రధానమంత్రి గారి కోరిక అంటే ఆయన కళ ఇది, ప్లస్ ప్రతి ఒక్కరికి రక్షిత మంచినీరు ఇవ్వాలని, దానికి మన మేమందరం కమిటెడ్గా ఉన్నాం. అందుకనే ఆ ఒక మోడల్ స్టేట్గా చేయాలనేది ఆయన నా అభిప్రాయానికి తెలియజేయడానికి.
సార్ ఇంకా ఎంత పర్సెంటేజ్ ఉంది కంప్లీట్ చేయాల్సింది మన దగ్గర?
వీళ్ళు ఎలా చేశారంటే అండి, ఫస్ట్ మనకి ప్రాబ్లం ఏమవుద్దంటే మనం ఇల్లు కట్టినా ఏం చేసినా ముందు అసలు పైప్ లైన్స్ వేయం, సువేజ్ వేయం, మన పైప్స్ ఉండవు మన దగ్గర. ఇప్పుడు సమస్య సమస్య ఏముందంటే మన దగ్గర వేసిన వేసిన పైప్ లైన్స్నే మళ్ళీ వీళ్ళు సరిగ్గా ఫ్లో లేదు, డిజైనింగ్ లోపాలు చాలా ఉన్నాయి, డిజైనింగ్ లోపాలు చాలా ఉన్నాయి. ఆ డిజైనింగ్ లోపాలు ఒకళ్ళు కరెక్ట్ చేయాలి. అలాగే మనం ఒక నిమిషం, అలాగే డిజైనింగ్ లోపాలతో పాటు ముఖ్యంగా ఏంటంటే ఈ వాటర్ ప్రెషర్ ఒకటి సరిపోవట్లేదు. ప్రతి ఒక్కరు ఇండివిజువల్ హౌసెస్ వాళ్ళు వాళ్ళ ఓన్ మన మోటార్లు పెట్టి లాగేస్తూ ఉన్నారు, మిగతా ముందుకెళ్ళే వాళ్ళకి రావట్లేదు, కొంచెం హైట్లో ఉండే వాళ్ళకి రావట్లేదు. ఇవన్నీ చాలా పారామీటర్స్ కన్సిడర్ చేసి మనం భవిష్యత్తుకు ఆలోచించాలి. అందుకని వీటి మీద ఒక నేను ముందు నుంచి రివ్యూస్ చేస్తున్నప్పుడు నేను ప్రతిసారి ఇదే చూస్తున్నాను. ఇక్కడ మనం ఉన్నప్పుడు నాలుగు అడుగులు ఒక వంద ఇల్లు ఉంటే వాళ్ళకి నీళ్ళు రావట్లేదు. అలాగే ముందున్న ఒక రెండు కిలోమీటర్ల ఏరియాకి వస్తుంది, నెక్స్ట్ పక్కన ఉన్న వీటికి రావట్లేదు. ఇవన్నీ మన మన పిఠాపురంలోనూ చాలా క్షేత్రస్థాయి పర్యటనలు ఇవన్నీ నేను పరిశీలించాను.
ఓవర్ హెడ్ ట్యాంక్ లేకపోవడం సార్,
ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఉన్నాయండి, ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఉన్నాయి. మనకి డ్రింకింగ్ వాటర్ మన సేఫ్, మనకి ఏమంటారు surface drinking water facility. Pipe డిజైనింగ్లో వీళ్ళు చాలా బండగా మొండిగా పైపులు వేసి తవ్వేస్తున్నారు. కానీ దానికి చాలా కన్సిడర్ చేయాలి, ప్రెషర్ ఎవరిని తీసుకుంటారా, లేదంటే ఎక్స్ట్రా మీటర్ ఏమైనా మోటార్లు వేసి తోడేస్తారా, వాటికి ఏం చేయాలనేది మన మనకు ఆర్డబ్ల్యూఎస్ శాఖ కూడా దీనికి కొంత బాధ్యత వహించాలని నేను చాలాసార్లు తెలియజేశాను.
సార్, డిప్యూటీ సీఎం గారు, ఈ సౌర విద్యుత్ ఒప్పందాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి దాదాపు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ముడుపులు ముట్టినట్టుగా అమెరికన్ న్యాయస్థానంలో అభియోగాలు నమోదైనాయి. దానిపైన ఏ రకంగా మీ ప్రభుత్వం
లేదు దీనిపైన లేదు ఇదేనో అది నేను last two two three days నుంచి ఒకసారి మొత్తం పరిశీలిస్తా ఉన్నాను. ఒకసారి మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దీని మీద కలిసి సమిష్టిగా ఒక నిర్ణయం మన అభిప్రాయం తెలియాలి.
అంటే ఏ అవినీతి నిరోధక శాఖ కూడా కేసు పెట్టాలని డిమాండ్
అది వీటన్నిటి మీద ఉన్నాయి డిమాండ్స్, వీటన్నిటిని పరిశీలించి దాని welcome దీన్ని తెలియజేస్తాను, మా అభిప్రాయం తెలియజేస్తాను.
రాష్ట్రం రాష్ట్రంలో రోజుకో కుంభకోణం బయటపడతా ఉంది. ఈ రోజు మళ్ళీ తిరిగి కడప ఎయిర్పోర్ట్ సంబంధించి నూట యాభై కోట్లు, అట్లనే అంతకుముందు శ్రీకాకుళం జిల్లాలో కానీ కుంభకోణం బయటపడతా ఉంది.
అంటే సమోసాలకే తొమ్మిది కో అలా కాదండి, సమోసాలకే తొమ్మిది కోట్లు అనుకున్నప్పుడు ఇవన్నీ మనం చూడ అంటే ఇది అంటే చాలా బాధ్యతారాహిత్యం, భయాలు లేవు, పారదర్శకత లేదు, అకౌంటబిలిటీకి we are paying the price.
సార్.
ఇదేంటే భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా చూడాలి. ఒకటి వాళ్ళు చేసిన దానికి వాళ్ళని అకౌంటబుల్కి అకౌంటబిలిటీ తీసుకురావడం, రెండు భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా ఉండటం, వీటన్ని రెండింటి మీద ఆలోచిస్తాం.
సార్, ఆర్జీవీ నోటీసులకి స్పందించకుండా ఆయన తప్పించుకుని తిరుగుతున్నారు.
అంటే పట్టుకో
ఆయన ఒక్కళ్ళే గారు, మిగతా చాలా మంది కూడా విచారణకు రమ్మంటే రాకుండా తప్పించుకుని తిరుగుతున్నారు చెప్తున్నారు. పోలీసులు ఆ విధంగా వాళ్ళని పట్టుకోలేకపోతున్నారా లేకపోతే ఏంటి అసలు? అంటే చిత్తశుద్ధి లేదా పోలీసులకు వాళ్ళకి అరెస్ట్ చేయడానికి కానీ వాళ్ళు పట్టుకోవడానికి కానీ, లేదంటే వాళ్ళు తిరుగుతున్నారా ఏంటి సార్ అది?
Let the police <laughs> do their job, let me do my job. నా పని నేను చేసుకున్నాను, వాళ్ళ పని వాళ్ళు చేయాలి కదా.
అట్లా కాదు సార్, గత గవర్నమెంట్లో అయితే ఎక్కడున్నా కూడా పట్టుకొని
కానీ
పట్టుకొచ్చేవాళ్ళు,
వచ్చేవాళ్ళు. ఇక్కడ మాత్రం
అవునా?
ఇప్పుడేమో అంత ట్రేస్ అవుట్ కూడా అవ్వట్లేదు.
పోలీసులే వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు తప్పించుకుంటున్నారు
ఈవెన్ ఢిల్లీ నుంచి కూడా పట్టుకెళ్ళిన సందర్భాలు ఉన్నాయి.
అలా అనిపించట్లేదా ఇప్పుడు?
సందర్భాలు ఇలా అనిపించట్లే.
అలా లేదు.
అంటే మీకు
పైగా ఇప్పుడు పట్టు ఇప్పుడు చంద్రబాబు గారి మీద నందిగామలో దాడి చేసిన వాళ్ళు సింపుల్ గా కోర్టుకు వెళ్ళి వచ్చి మేము బయటకు వచ్చేసామని చెప్పి కాలర్ ఎగరేసుకునేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. సో ఎట్లా అంటే దీన్ని అంటే ఎట్లా సరి వాటిని ఎట్లా చేయబోతున్నారు?
ఎక్కడ లోపం ఎక్కడుంది సార్? అంటే వాళ్ళంత అంత పోలీసులు కళ్ళు కప్పి వాళ్ళు అంత ఇదిగా తప్పించుకోగలుగుతున్నారా?
అంటే నేను అంటే నేను లా ఒక ఒకటి లా అండ్ ఆర్డరు హోమ్ నేను నేను చేయట్లేదు. సో మీరు ఇది ఇది అడగాల్సింది మీరు ముఖ్యమంత్రి గారిని అడగాలి, కరెక్టే.
అంటే అట్లా కాదండి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కాబట్టి మీరు ఉప ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు.
అలాగే ఇప్పుడు నేను పంచాయతీ రాజ్ పంచాయతీ రాజ్ గురించి అడిగితే నేను చెప్పగలను. అంటే కొన్ని ఇది మా ఇంటర్నల్గా ఏం జరుగుతుందో ఒకసారి మీరు చెప్పినవన్నీ ఖచ్చితంగా నేనే దాన్ని తప్పించుకోవట్లేదు కదా, కానీ ఒక మాట చెప్పేటప్పుడు కొంచెం బాధ్యతగా చెప్పాలి.
సమిష్టి బాధ్యత కదా సార్.
సో మీరు మా మీడియా మిత్రులు అడిగారు ఢిల్లీలో, ఇవన్నీ నేను మా ముఖ్యమంత్రి గారి దృష్టికిను హోంమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. ఏం చెప్పమంటారు చెప్పండి, మీ మాటకు నేను తీసుకెళ్తాను ఆయనకి.
<laughs>
అంటే మిమ్మల్ని అంత ఇబ్బంది పెట్టినప్పుడు అంత ధైర్యంగా ఆంధ్ర పోలీసు ఉన్నప్పుడు ఈరోజు ఆంధ్ర పోలీసు ఎందుకు తట్టుపాయిస్తున్నారు అని అడగాలి కదా, ఖచ్చితంగా అడుగుతాను.
ఈరోజు జలశక్తి మినిస్టర్ పాటిల్ గారిని కలవటి కలిసి మెయిన్ జేజేఎం జలజీవన్ మిషన్కి సంబంధించిన పనులు అడగటానికి వచ్చాను. బడ్జెట్ ఒకటి, టైంలో ఒకటి ఎక్స్టెన్షన్ చేయమని. గత ప్రభుత్వం ఏం చేసిందంటే, వైసీపీ ప్రభుత్వం వాళ్ళు సర్ఫేస్ వాటర్ నుంచి తీయమంటే వాళ్ళు అన్ని గ్రౌండ్ వాటర్లో తీసేసి చాలా వరకు మల్టీ విలేజ్ స్కీమ్స్ అనౌన్స్ చేసి చాలా తక్కువగా చేసి పర్సంటేజ్ ఒకటి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల మన కేవలం లెస్ దెన్ టూ థౌజండ్ రెండు వేల కోట్ల లోపే వాళ్ళు రాష్ట్రానికి వాడారు. వాళ్ళు మ్యాచింగ్ గ్రాంట్ ఒకటి ఇవ్వకపోవడం ఇంకా మనకి పదహారు వేల కోట్లు ఇంకా వాడుకోవాల్సిందే, దానికి సంబంధించి ఒకటి. అలాగే ఈ సర్ఫేస్ వాటర్ నుంచి తీసుకోవాలని కొంచెం ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది, దీని మీద మాట్లాడుకున్నాం. సో ఒకసారి వాళ్ళ సహాయ సహకారాలు అడగటానికి, అలాగే ప్రధానమంత్రి గారు కూడా ఇంకా ఒకసారి తెలియజేస్తామని చెప్పారు మనం అడిగిన ఇవన్నీ డిమాండ్స్ అని. వీటికి సంబంధించి ఒక వాడిని అడిగిన మేజర్ రెండే రెండు అంటే, ఒకటి బడ్జెట్ని ఇంక్రీజ్ చేయమని చెప్పాం, రెండు టైం జల్ జేజేఎంని టైం లైన్ ఇంక్రీజ్ చేయమని చెప్పాం. అది ఎలాగా అది మనం ట్వంటీ సెవెన్ దాకా అడిగాం.
ఎప్పటి వరకు ఇంక్రీజ్ చేయాలి?
అది ఇప్పుడు రేపు అన్ని రాష్ట్రాలకి ఇది అవసరం, పూర్తి అనుకున్న నిర్ణీత వ్యవధులు అవ్వలేదు, అందుకని వాళ్ళు అది చేస్తానని చెప్పి అది ప్రధానమంత్రి గారు నిర్ణయం తీసుకోబోతారు. రేపు పొద్దున్న కలిసిన ప్రధానమంత్రి గారిని నేను వారికి తెలియజేస్తాను.
Last
మన దగ్గర ఇంకా ఎంత
సార్, ఈ పోలవరం
government matching grants
percentage
project గురించి ఏమైనా డిస్కషన్ వచ్చింది సార్?
లేదు, నేను మాట్లాడలేదు, ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారే మాట్లాడతారు.
sir last government matching grants ఇవ్వలేదు కాబట్టి అవన్నీ మురిగిపోతాయి, మళ్ళీ కంటిన్యూ చేస్తారు.
లేదు, అవి ఉన్నాయి, వాళ్ళు అదే చెప్తా ఉన్నారు, వాళ్ళు వాడలేదు అని. అందుకనే కదా ఈరోజు అంటే మనకి నైతికంగా కూడా బలం ఉంది. కాకపోతే ఏంటంటే గత ప్రభుత్వం చేసిన ఈ వార తప్పులన్నీ మనకి వారసత్వంగా వచ్చినాయి. అది వాళ్ళు చేసిన తప్పులకి ఈరోజు మనం మాట పడాల్సి వస్తుంది, మాట పడుతున్నాం ఎందుకంటే ప్రజలకి ఇచ్చిన ఇది ఇంకొక ఆల్రెడీ మనం స్టార్ట్ ఇంకొక రెండు మూడు వారాల్లో దీనికి కంప్లీట్ డీటెయిల్ ఒకటి చేస్తున్నాం.
ఎప్పటి నుంచి మొదలు పెడతారు సార్ మళ్ళీ ఈ జేజీఎం?
జేజేఎంకి సంబంధించి డిపిఆర్ కూడా ఒకటి చేయాలి. ఇవన్నీ ఒక రెండు మూడు వారాల్లో అయిపోద్ది అనుకుంటాం.
ఇంకా ఎంత పర్సెంటేజ్
ఇంకెవరెవరిని కలుస్తారు సార్ మీ ట్రిప్లో?
ఇవాళ మీ పర్యటన
ఈరోజు అంటే మన వైస్ ప్రెసిడెంట్ గారిని కలుస్తాను సాయంత్రం, అలాగే రైల్వే మన మినిస్టర్ గారిని కలుస్తాను, ఫైనాన్స్ మినిస్టర్ గారిని మన నిర్మలా సీతారామన్ గారిని కలుస్తాను. ఇంకేమన్నా
ప్రధాని
లలన్ సింగ్ గారిని కూడా పంచాయతీరాజ్
పంచాయతీ రాజ్ పంచాయతీ రాజ్.
ఇప్పుడు ఉందా మనకి ఇంకా ఒక ఫైనలైజ్ చేసినట్లయితే చెప్తాను.
ఏంటి సార్, ప్రధాని గారితో ప్రధానంగా ఏ అంశాలను ప్రస్తావించబోతున్నారు సార్ రేపు ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు?
ఒకటి జల జీవన్ మిషన్ మీద ముఖ్యంగా ఉంటుంది. అంటే ఎందుకంటే ప్రధానమంత్రి గారి కోరిక అంటే ఆయన కళ ఇది, ప్లస్ ప్రతి ఒక్కరికి రక్షిత మంచినీరు ఇవ్వాలని, దానికి మన మేమందరం కమిటెడ్గా ఉన్నాం. అందుకనే ఆ ఒక మోడల్ స్టేట్గా చేయాలనేది ఆయన నా అభిప్రాయానికి తెలియజేయడానికి.
సార్ ఇంకా ఎంత పర్సెంటేజ్ ఉంది కంప్లీట్ చేయాల్సింది మన దగ్గర?
వీళ్ళు ఎలా చేశారంటే అండి, ఫస్ట్ మనకి ప్రాబ్లం ఏమవుద్దంటే మనం ఇల్లు కట్టినా ఏం చేసినా ముందు అసలు పైప్ లైన్స్ వేయం, సువేజ్ వేయం, మన పైప్స్ ఉండవు మన దగ్గర. ఇప్పుడు సమస్య సమస్య ఏముందంటే మన దగ్గర